మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల పదకొండవ తారీఖు లగాయతు జనవరి పదిహేడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మరీ ముఖ్యంగా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండగా సింహరాశి యందు కేతు ఉన్నారు. అలాగే బుధ కుజులు ధనురాశి యందు సంక్రమణంలో ఉన్నారు. రవి శుక్రులు మకర రాశి యందు ఉన్నారు. అలాగే కుంభమందు రాహు యొక్క స్థితి ఉన్నది. శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక, ధను రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. అందులో భాగంగా వృషభ రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి అష్టమ రవి యొక్క దోషం ఈ వారంతో తొలగబోతూ ఉన్నది. కాబట్టి ఇది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే అష్టమంలో ఉండేటువంటి గ్రహ సంపత్తి వల్ల శారీరక అలసట అధికంగా ఉండడము, మానసికమైనటువంటి వ్యాకులత అధికంగా ఉండడము, అధికంగా ప్రయాణాలు చేయవలసి రావడము, ముఖ్యంగా కాలాతిక్రమ భోజనం, కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండవలసి రావడం, ఇటువంటివన్నీ కూడా తగ్గుముఖం పడతాయి ఈ అష్టమంలో ఉండేటువంటి గ్రహస్థితి దాటిపోతే. మరీ ముఖ్యంగా దీర్ఘ సంచార గ్రహాలు ఎప్పటి నుండో అనుకూలిస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా అనుకూలంగానే ఉన్నారు. వాటితో పాటు చంద్రుని యొక్క బలం షష్ఠ సప్తమ స్థానాల యందు పరిపూర్ణంగా ఒక నాలుగున్నర ఐదు రోజుల పాటు చంద్రుడు యోగించడం వల్ల మనస్సౌఖ్యం, యశోవృద్ధిం, సౌభాగ్యం చ ధనాగమ అన్నది శాస్త్రం. అంటే సొంత బంధువుల్ని చూడడం, సొంత ప్రాంతాలకు చేరుకోవడం, మానసిక సంతోషం. ఎక్కడికి వెళితే మనం సంతోషాన్ని పొందగలుగుతామో, ఎక్కడికి వెళితే మనసు కొంచెం ప్రశాంతతని పొందగలుగుతుందో అటువంటి ప్రాంతాలను సందర్శిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. దేశాంతరవాసం చేయడానికి అవకాశం ఉంటుంది, స్థానచలనానికి అవకాశం ఉంటుంది, ఒక ప్రాంతాన్ని దాటి వేరొక ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పట్టడానికి ఆనందదాయకమైనటువంటి వాతావరణాన్ని ఈ ఐదు రోజులు వారంలో చంద్రుడు మీకు ప్రసాదించబోతూ ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయము. అలాగే శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలపై చర్చలు జరుగుతాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొంత ఇబ్బందులు తగ్గుతాయి. వ్యాపారపరమైనటువంటి పరిస్థితులు చాలా సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. కొంత కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంచెం సందిగ్ధత ఉండవచ్చును. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను కుటుంబ సభ్యులు వ్యతిరేకించడము, లేదా జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించిన విషయాలు మీకు కొంచెం చికాకుని కలిగించడము, లేదా కొంత అసంతృప్తి అనేటువంటిది ఈ వారంలో ఉన్నప్పటికీ గతంతో పోల్చుకుంటే కొంచెం మెరుగైనటువంటి వారంగానే చెప్పవచ్చును. కాకపోతే పైన చెప్పినటువంటి నియమాలు కొన్ని ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి అనుభవించవలసి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ అష్టమ స్థాన స్థిత గ్రహాల యొక్క స్థితి మారినటువంటి వల్ల అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు తగ్గుతుంది, మానసికమైనటువంటి ఆందోళన తగ్గుముఖం పడుతూ ఉంటుంది, యథార్థానికి దగ్గరగా జీవనాన్ని సాగించగలుగుతారు. ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనేటువంటి దాన్ని తెలుసుకోగలుగుతారు. Vrishabha Rashi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రత్యేకించి అష్టమ కుజుని యొక్క దోష నివారణ కోసమై సుబ్రహ్మణ్య ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము నీలము. తదుపరి మిథున రాశి.